కడుపు లోపల నున్న పాపడు కాలదన్నిన కింకతో అడువబోలుని తల్లి ఏ క్రియనైనా ఆద్యము సన్ననై. కడుపు లోపల నున్నవి యవి కావె నీవు మహాత్మా, నే కడుపు లోపల నున్న పాపడ కాక ఏ మరి ఎవ్వడం. తండ్రి, ఈ లోకాలన్నీ నీ కడుపులో ఉన్నాయిట. నీ ఉదరము సమస్త లోకాలకి నిలయం. అనేకమైన లోకాలను నీ కడుపులో పెట్టుకున్న పరమాత్మవి. ఆ లోకాల్లో నేను కూడా ఒకడే కదా. నీ కడుపులో ఎన్నో లోకాలు ఉన్నాయి, ఈ ప్రాణులందరూ ఉన్నారు. నేను కూడా నీ కడుపులో ఉన్న ఒక బిడ్డని. తల్లి గర్భవతిగా ఉన్నప్పుడు కడుపులో ఉన్న పిల్లవాడు అప్పుడప్పుడు ఇలా కాలు కదుపుతాడు. ఆ దెబ్బ తల్లికి తెలుస్తుంది. అప్పుడు ఆ తల్లి నా కడుపులో ఉండి నన్ను తంతావట్రా అని దెబ్బ కొట్టుకుని ఆ పిల్లాన్ని చంపుతోందా?